హాయ్ అండి, welcome to my channel. Deepavali అయితే వచ్చేస్తుంది కదా, దీపావళి రోజు ఏదైనా సింపుల్గా స్వీట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఇలా ఒక్కసారి మైసూర్ పాక్ ట్రై చేసి చూడండి. ఈ వీడియో చూశాక మైసూర్ పాక్ చేసుకోవడం ఇంత ఈజీనా అని ఇంకా బయట కొనడమే మానేస్తారండి. ఎప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు, అంత ఈజీగా ఉంటుంది. ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా మైసూర్ పాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. దానికంటే ముందు నేను అప్లోడ్ చేసే వీడియో మీ దాకా రావాలంటే ఏం చేయాలో తెలుసు కదా. ఛానల్ పక్కనే ఉన్న రెడ్ సింబల్ని క్లిక్ చేశారంటే పక్కనే బెల్ వస్తుంది. ఆ బెల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ నొక్కి పెట్టారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మీరు వీడియో మిస్ కాకుండా చూసేయచ్చు, అలాగే నాకు కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మైసూర్ పాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు అందులో ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు నిండుగా శనగపిండి వేసుకోండి. శనగపిండి వేసిన తర్వాత మొత్తం నెయ్యిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. అలాగే మంటని సిమ్లోనే ఉంచుకొని శనగపిండి మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. శనగపిండి ఎంత బాగా ఫ్రై అయితే మైసూర్ పాక్ టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఒక్క 2 నిమిషాల పాటు ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే శనగపిండి అంతా కూడా కలర్ చేంజ్ అయిపోయి గమగమ వాసన అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోండి. ఇలా వేయించుకున్న శనగపిండిని జల్లెడ పట్టుకోవాలి. సో దానికోసం ఒక ప్లేట్ పైన జల్లెడ పెట్టుకొని వేయించుకున్న శనగపిండి మొత్తాన్ని జల్లెడలో వేసేసుకొని జల్లించేసుకోండి. ఇలా జల్లించుకోవటం వల్ల మైసూర్ పాక్ సాఫ్ట్గా వస్తుందన్నమాట. పిండి మొత్తాన్ని జల్లించేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు నెయ్యి తీసుకొని నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ నెయ్యి మొత్తం శనగపిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఉండలు ఏమైనా కడితే కనుక గరిటతో కానీ స్పూన్తో కానీ స్మాష్ చేసుకుంటూ కలిపేసుకోండి. నెయ్యి మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత పిండి మొత్తం ఇలా లిక్విడ్ లాగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పాకం పట్టుకోవడం కోసం స్టవ్ పైన పెనం పెట్టుకొని సేమ్ కప్పుతో 3/4 కప్పు చక్కెర వేసుకోవాలి. స్వీట్ కొద్దిగా ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కనుక ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే ఒక అరకప్పు నీళ్లు కూడా వేసుకొని చక్కెరను అయితే కరగనివ్వండి.
చక్కెర అయితే కరుగుతూ ఉంటుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈలోపు ఒక లోతుగా ఉండే గిన్నె తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి రాసి పెట్టుకొని, అలాగే ఉంటే కనుక బటర్ పేపర్ వేసి పెట్టుకోండి. చక్కెర మొత్తం కరిగిపోయి పాకం ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ నేను ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకున్నాను కానీ రాలేదు. మళ్ళీ ఇంకొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత పాకం అయితే చెక్ చేసుకుంటున్నాను చూడండి. ఈ మైసూర్ పాకు లేత తీగ పాకం రావాలన్నమాట. అంటే మన రెండు వేళ్ళ మధ్యలో లైట్ తీగలాగా ఏర్పడితే సరిపోతుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగానే నెయ్యి కలిపి పెట్టుకున్న శనగపిండి వేసుకోవాలి. ఇలా శనగపిండి వేసుకున్న తర్వాత మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసి నాన్ స్టాప్గా కలుపుకుంటూనే ఉండాలి. శనగపిండి సిమ్లోనే ఎంత బాగా ఉడికితే మైసూర్ పాక్ టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. సో దగ్గరుండి కలుపుకుంటూ శనగపిండిని బాగా ఉడకనివ్వండి. కొద్దిసేపటికి శనగపిండి ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యి ఇంకా దగ్గరికి రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ టైంలో ఒక్కొక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ మైసూర్ పాక్లో నెయ్యి ఎంత పడితే అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా నెయ్యి వేసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత మళ్ళీ నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలి. ఇలాగే 3-4 సార్లు నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉండండి. ఈలోపు శనగపిండి కూడా దగ్గరికి రావడం స్టార్ట్ అవుతుంది. ఈ ప్రాసెస్ మొత్తం జరగడానికి కూడా 10 నిమిషాల టైం అయితే పడుతుంది. ఇలాగే కలుపుకుంటూ శనగపిండిని బాగా దగ్గరికి రానివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే కొద్దిసేపటికి మైసూర్పాక్ మొత్తం దగ్గరికి వచ్చేసి ప్యాన్ నుంచి సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట. అలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే టైంలో దింపేసుకొని మనం ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత గిన్నెని ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోండి. ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే కనుక అవి పోయి మైసూర్పాకు మొత్తం నీట్గా సెట్ అవుతుందన్నమాట. తర్వాత అది పూర్తిగా చల్లారేంత వరకు వదిలేసేయాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మైసూర్పాకు అయితే ఇలా రెడీ అయిపోతుంది. నేను రెడీ చేసి పెట్టి అక్కడ పెట్టింటే దానిపైన ఏదో పడిందనమాట, అందుకే మధ్యలో హోల్ పడిందనమాట. అదే మీకు చూపిస్తున్నాను. ఇలా పూర్తిగా చల్లారిపోయిన మైసూర్పాక్ని గిన్నెలో నుంచి డీమోల్డ్ చేసేసుకొని బటర్ పేపర్ వేసింటే కనుక దాన్ని తీసేసి మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవడమేనండి. చూశారు కదా మైసూర్పాకులు ఎంత బాగా వచ్చాయో. ఫైనల్గా గార్నిషింగ్ కోసం ఇక్కడ నేనైతే కొన్ని జీడిపప్పు పలుకులు అయితే పెట్టుకున్నాను. అంతేనండి, సింపుల్గా ఇలా ఇంట్లోనే మైసూర్పాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దీపావళి పండగకు మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.